నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుంచి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వలన వృశ్చిక రాశి వారికి ఈ నూట పంతొమ్మిది రోజులు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి వృశ్చిక రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితి పొందటం. అక్టోబరు తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకి గురువు వక్రస్థితిలోకి వెళ్ళటం జరుగుతుంది. గురువు వక్రస్థితిలో మృగశిర రెండవ పాదంలో ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు ఈ వక్రస్థితి అనేది ఉంటుంది. గురువు నలభై డిగ్రీల వెనక్కి వెళుతూ ఉన్నాడు వృషభ రాశిలో వక్రస్థితుల వల్ల. గురువు ఏదైతే నూట పంతొమ్మిది రోజుల పాటు వక్రస్థితి చేరటం వల్ల కొంతమందికి మంచి చెడుల యొక్క మిశ్రమ ఫలితాలు రావటం, అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మిశ్రమ ఫలితాలు ఏర్పడుతూ ఉంటాయి. గురువు ప్రతి రాశి నుంచి మనం లెక్క వేసుకుంటే రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో మంచి ఫలితాన్ని ఇస్తాడు. అంటే మంచి చాలా మంచి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే అవకాశాలే ఒకటి ఉంటాయి. అంటే రెండవ స్థానంలో ఉండటంలో కుటుంబ పరంగా ఇబ్బందులు ఉండవు, ఐదవ స్థానం సంతానం కలగటం, ఏడవ స్థానం వివాహం అని, తొమ్మిదవ స్థానం వచ్చారో భాగ్యం కలగటం, పదకొండవ స్థానం లాభాలు కలుగుతాయని అర్థం. అంటే గోచారరీత్యా ఈ ఫార్ములా ఈ కండిషన్స్ ఉంటేనే మనకు అనుకూలంగా ఉన్నట్టు అర్థం. గురువు ఆశని రేకెత్తిస్తుంటాడు, అంటే నిరాశ నిస్పృహల్ని తగ్గిస్తాడు. ఆశతోటి మనం శక్తి సంపన్నమవుతాం. అంటే ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం చెప్పేటప్పుడు ఒక కేవలం ఒక గురువునే కాదు, మిగతా గ్రహాలను కూడా మనం చూసి చెప్పాలి. అయితే గురువునే ఎందుకు చెప్తున్నారు కారణం ఏంటంటే గురువు అన్ని రకాలుగా కారకత్వాలను వహిస్తున్నాడు. అనేక భావాల్లో అనేక విషయాల్ని మానవుడికి కావాల్సిన కావాల్సిన రూపంలో అందిస్తాడు. కాబట్టి గురువు యొక్క ప్రాధాన్యత అనేది చాలా విశిష్టమైంది. వృషభ రాశిలో నలభై డిగ్రీలు వెనక్కి వెళ్తున్నాడు గురువు. దీన్నే వక్రగతి అంటారు, రెట్రోగ్రేడ్ అంటారు. అంటే సహజంగా ఎలా ఉంటుందంటే మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం. మరి సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం గురువు వక్రగతి పొందటం వల్ల ఏ విధంగా ఉండబోతుంది మనం చూస్తే కొంత నూతన వ్యాపారాల విషయంలో కొంత శ్రద్ధ పెట్టాలి. అంటే ఏదన్నా మనం బిజినెస్ న్యూ బిజినెస్ ట్రెండ్లోకి ముందుకు వెళ్ళేటప్పుడు కొద్దిగా ఆలోచన చేయాలి, ఆచితూచి అడుగు వేయాలి. డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు కూడా మితంగా ఖర్చు పెట్టాలి. అంటే పరిపూర్ణంగా మనం ఉంది కదా అని దానిలో క్యాపిటల్ అమౌంట్ పెట్టడం కాదు. దాంతోపాటు భార్యాబిడ్డలకి కొన్ని కోరికలు తీర్చలేకపోవటం, దాంతోపాటు మానసికంగా శాంతి లేకపోవటం, వృత్తి వ్యాపార రంగాల్లో కొన్ని సమస్యలు వెంటాడుతుంటాయి. అంటే పెద్ద సమస్యలు కాదు కానీ వృత్తి వ్యాపార రంగంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు వెంటాడిపోతుంటాయి. అలాగా పై అధికారుల వల్ల కొంత ఒత్తిడి గురి కావటం, స్థాన మార్పులు, బదిలీ జరగటం, ఉదర సంబంధమైన వ్యాధులు, పొట్టకు సంబంధించిన వ్యాధులు, దొంగతనాలు జరగటం, రోగాలు రావటం, అగ్ని వల్ల భయం కలుగుతుంటుంది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి కలుగుతూ ఉంటాయి. అంటే అగ్ని బల అగ్ని వల్ల భయం కలుగుతుంటుంది. అంటే స్త్రీలు ముఖ్యంగా గ్యాస్ సిలిండర్ దగ్గర లేదా అగ్ని దగ్గర వంట చేసేటప్పుడు కొంత అజాగ్రత్త అనేది పనికిరాదు. నీటి మీద కానీ, అలానే మగవాళ్ళు నీటి మీద కానీ సముద్రం మీద కానీ స్నానం చేసేటప్పుడు కూడా కొద్దిగా అజాగ్రత్త అనేది పనికిరాదు. జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్ళాలి. అంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే ఏదైతే మన జాతకంలో బాగలేదో అలాంటి విషయాల మీద మన శ్రద్ధ పెట్టాలి. విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు, దుస్తులు కొనుగోలు చేస్తారు, విదేశీ ప్రయత్నాలు సక్సెస్ అవుతుంది. కానీ మొండిగా ఉండకూడదు. అంటే మనం ప్రతి పని కూడా కొంత లౌకిక జ్ఞానంతో చేయాలని అర్థం. అంటే లౌకిక జ్ఞానంతో చేయకపోతే కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయని అర్థం. కుటుంబ సమస్యలు కూడా కొన్ని తీరిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణ బాధలు తగ్గుతాయి వీళ్ళకి. రుణ బాధలు తగ్గుతాయి కానీ భూములు కొనుగోలు చేసే ప్రయత్నాలు అయితే అనుకూలిస్తాయి. అంటే భూములు కొనుగోలు చేస్తారు, ఆస్తులు కొనుగోలు చేస్తారు, ఆస్తి స్థిరాస్తి వృద్ధి కలుగుతూ ఉంటుంది. అలానే విదేశాలకు వెళ్ళటం, విదేశాలకు వెళ్ళటం అంటే తనతో పాటు వేరే వాళ్ళని తీసుకెళ్ళటం ఒకటి, కంపెనీ త్రూ కూడా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఏదైతే ఉంటారో కంపెనీ త్రూ వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ కంపెనీ తరపు నుంచి వెళ్ళటమే కాకుండా వాళ్ళు వాళ్ళు ఓన్గా కూడా విదేశాలకు వెళ్ళటం, విద్యార్థులకు అక్కడ మంచి విశ్వవిద్యాలయం ఏదైతే కోరుకుంటారో అంటే విశ్వవిద్యాలయం సీట్ రా వస్తుంది. కానీ చదువు పట్ల ఆసక్తి చూపించాలి వీళ్ళు. అంటే చదువు మీద బాగా శ్రద్ధ చూపించే ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఏంటంటే అనవసరంగా రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఉండకూడదు. అంటే ఇలాంటి విషయాల్లో కొంత శ్రద్ధ పెట్టాలి. నూతన వ్యాపార ప్రయత్నాలు చేయకుండా ఉంటే మంచిది. నిరుద్యోగులకు వాళ్ళు ఆశించిన దానికంటే మంచి ఉద్యోగం లభిస్తుంటుంది. సంతానపరంగా కొన్ని దోషాలు, సంతానపరంగా కొంత ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఆందోళన చెందొద్దండి, మానసికంగా ప్రశాంతత అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మానసికంగా ప్రశాంతతతో ఉండటం అనేది మంచిది. ఆ నౌకర్ల వల్ల ఇబ్బందులు, కింద ఉండే క్లర్కల్ గ్రేడ్లు వాళ్ళు అసిస్టెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ వల్ల కొన్ని చిరాకులు కలుగుతుంటాయి. చిరాకు పరాకు అంటారు చూసారా, ఆ చిరాకులు కలగటం, తర్వాత మానసికంగా ఆందోళన చెందడం, ఎలక్ట్రానిక్ గూడ్స్ అలాంటివి కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతిదానిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. కానీ జాయింట్ వ్యాపారంతో మటుకు కొద్దిగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఆ వ్యాపారాన్ని వదిలేసి వెళ్ళొద్దండి. సంబంధ బాంధవ్యాలు కూడా ఒకటి రెండు తప్పిపోయి తర్వాత మూడో సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ కొన్ని వస్తువులు దొంగతనం జరుగుతుంటుంది వీళ్ళ ఇళ్లల్లో. ఎవరైతే ఈ రాశి వాళ్ళు ఉంటారో వాళ్ళ ఇళ్లల్లో కొంత దొంగతనాలు, చోర బాధలు అంటారు. చోర బాధలు అంటే ఏదో రకంగా వస్తువు ఉండదు అక్కడ.
అలాంటి ఇన్సిడెంట్స్ బాగా ఎక్కువ జరుగుతుంటాయి. ప్రయాణాలు ప్రయాణాల వల్ల కొన్ని లాభాలు కలుగుతూ ఉంటుంటాయి. ఎమినెంట్ స్కాలర్స్తో బాగా పరిచయాలు బాగా పెరుగుతుంటాయి. అంటే ఇవన్నీ కూడా ప్రత్యేకంగా మనం చేసుకోవాల్సిన విషయాలు. అంటే ఏదైతే మనం చేస్తుంటామో దాన్ని కాంప్లికేటెడ్ కాకుండా స్నేహపూర్వమైన వాతావరణంలో చేసుకొని ముందుకు వెళ్ళాలి. దాంతోపాటు వాహనాల సౌఖ్యం, లగ్జరీగా వెళ్ళాలని ఆలోచన చేస్తారు కానీ దానిలో విఫలమైపోతుంటారు వీళ్ళు. అంటే గురువు యొక్క అనుగ్రహం అనేది మధ్యరకంగా మాత్రమే ఉంది, వీళ్ళకి మిశ్రమంగా ఉన్నది. మిశ్రమంగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది? మిశ్రమైన ఫలితాలే ఉంటాయి. ఒత్తిడికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒత్తిడిని తట్టుకోవాలి వీళ్ళు. కొంతమంది ఏం చేస్తారంటే ఒత్తిడిని తట్టుకోలేక తన పని తను చేసుకుంటూ ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. అంటే మీ పని మీరు చేసుకోండి, ఎదుటి వాళ్ళని డిస్టర్బ్ చెందొద్దండి. ఇలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి గతంలో ఏదైతే వదిలేస్తారో చదువు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ మళ్ళీ స్టార్ట్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఇబ్బందికరమైన వాతావరణం లేదు వృశ్చిక రాశి వాళ్ళకి. కానీ బట్ కొన్ని విషయాల్లో మనం అప్రమత్తంగా ఉంటే దానికి నేను పరిహారాలు చెప్తాను. ఆ పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే చాలు.
ఓకే గురుగారు, మరి వృశ్చిక రాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఇంకా అనుకున్న పనులు సమయానికి అవుతాయి అంటారు?
బృహస్పతి గ్రహానికి అధిష్టాన దేవత, అంతరిక్ష దేవత, అలానే అధిదేవత, ప్రత్యదేవతలు ఉంటారు. ఇక్కడ అధిదేవత ప్రత్యదేవతల్లో ముఖ్యంగా రుద్రుడి యొక్క పాలన చేయాలి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, రుద్రగాయత్రి మంత్రాన్ని జపించాలి. ఓం నమః శివాయ పంచాక్షరి ఈ రెండు ఎప్పుడు జపించాలంటే గురువారం రోజున మాత్రమే, గురువారంలో కానీ సాయంకాలం వేళ ప్రదోషకాల సమయంలో చేయాలి. ఇది ఫస్ట్ రెమెడీ. రెండో రెమెడీ వచ్చేటప్పటికి మనకి నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల్లో పండ్ల రసంతో, చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయాలి. అభిషేకమే ఆ శివుడికి అభిషేకం చేసినంత గురువుకు కూడా అభిషేకం చేయాలి. గురువు కూడా అభిషేకం చేసి శనగలు దానం చేయాలి. అంటే శనగలు ఎలా దానం చేస్తారు? ఈ వచ్చిన బ్రాహ్మణోత్తముడి గోత్రము పేరు, ఈయన తీసుకున్న ఆయన గోత్రము పేరు రెండూ కూడా చెప్పాలి. రెండు చెప్పి శనగల్ని చేతిలో వదిలే చేతిలో వేసుకునే ఆ యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ బ్రాహ్మడి చేతిలో వదలాలి. అంటే ఇది కరెక్ట్ శాస్త్రీయమైన పద్ధతి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే లైఫ్లో వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేకుండా లైఫ్ని బాగా లీడ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే గురుగారు, వృశ్చిక రాశి వారికి వచ్చేసి ఈ నూట పంతొమ్మిది రోజుల్లో ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి అయితే తెలియచేశారు. ధన్యవాదాలు గురు.
నమస్కారం అండి.